ఒక చిన్న గ్రామంలో తెలివి తక్కువ వాడని అందరూ ఎగతాళి చేసే ఒక మనిషి ఉండేవాడు. అందరూ అతన్ని దద్దమ్మ అని పిలిచేవారు.
అందరూ నవ్వుతుంటే నా గుండె నిండా బాధగా ఉందమ్మా.
కొండమీద ఎరుకలసాని దగ్గర తెలివికి మందు దొరుకుతుంది నాయనా, నువ్వు బాధపడకు. నా ప్రాణం అమ్మ ఉన్నాను కదా.
కొండమీది ఎరుకలసాని దగ్గరికి పోయి తెలివికి మందు తెచ్చుకోనా అనడిగాడు. అలాగే తెచ్చుకోరా బాబూ. అయితే ఆ ఎరుకలసాని చాలా గడుసు మనిషట. ఆ మనిషితో పిచ్చిపిచ్చిగా మాట్లాడక మర్యాదగా మాట్లాడి పని పూర్తి చేసుకురా అన్నది వాడి తల్లి.
అంతా కులాసాయేనా ఎరుకలసాని?
కులాసయ్యే.
వాన రావచ్చు, రాకను పోవచ్చు.
రావచ్చు, అది నిజమే.
తెలివికి మందేమన్నా ఉంటే ఇస్తావా? ఇక్కడ వర్షం కురుస్తోందా?
ఏ రకమైన తెలివి? రాజులదా, సైనుదా? అలాంటి తెలివికి నా దగ్గర మందులేదు.
అయితే మామూలుగా అందరికీ పనికి వచ్చే తెలివికి మందిస్తే చాలు.
అలాగైతే నేను సహాయపడగలనేమో. ముందు నువ్వు ఒక పని చెయ్యాలి.
ఏమిటది?
ప్రపంచంలో నీకు అన్నిటికన్నా ఇష్టమై తీసుకురా. అప్పుడే నీకు తెలివి మందు దొరికే మార్గం చెబుతాను.
అది నాకెలా తెలుస్తుంది?
నాకు మాత్రం ఎలా తెలుస్తుంది? నువ్వు నీకెక్కువ ఇష్టమైనది తెచ్చినాక నేను నిన్నొక ప్రశ్న వేస్తాను. నీ సమాధానాన్ని బట్టి నువ్వు నిజంగా నీ ఇష్టమైనదే తెచ్చావో లేదో
అర్థం కాలేదు. అమ్మా, కొండమీద ఎరుకలసాని దగ్గర జరిగినదంతా ఇదే.
ఆ ఎరుకల్సాని చెప్పినట్టే చెయ్యి నాయనా. నువ్వు కూడా అందరిలాగే ఉండవచ్చు.
నాకన్నిటికన్నా కోడికూర ఇష్టం. అందుకని ఎరుకలసాని దగ్గరికి కోడిని తీసుకుపోతాను.
అర్థమైంది నా కొడుకు. నీకు మంచిది కావాలంటే అలా చెయ్యి.
నాకు అన్నిటికన్నా ఇష్టమైనది తెచ్చాను.
ఇంతకన్నా ఇష్టమైనదేది లేదా నీకు? అలా అయితే ఈ ప్రశ్నకు సమాధానం చెప్పు. కాళ్ళు లేకుండా పరిగెత్తేదేది? నువ్వు తెచ్చినది సరి అయిన వస్తువు కాదు. ఇవాళ నీకు తెలివి మందు లేదు. వెళ్ళిపో.
తప్పు చేశానమ్మా. నాకు ప్రపంచంలో నీకన్నా ఇష్టమైనది లేదు.
ఏమిటి బాబూ, నా కొడుకు ఏదో పెద్ద భారం.
రేపు ఎరుకలసాని దగ్గరికి నాతో నువ్వు రామ్మా.
అవును బాబూ, నేను వస్తాను.
ఏదైనా ఒక సూచన ఇవ్వండి దయచేసి. ఎరుకలసాని, ఇవాళ నేను నిజంగా నాకిష్టమైనది తెచ్చాను. ఇదిగో మా అమ్మ.
అదేదో ఇప్పుడే చూస్తాను. ఈ ప్రశ్నకు బదులు చెప్పు.
దయచేసి నాకు మార్గం చూపండి.
బంగారం కాకపోయినా పచ్చగా ఉండి ప్రకాశించేదేది?
నువ్వు చూడబోతే నేననుకున్న దానికన్నా కూడా తెలివి తక్కువ వాడివిగా కనబడుతున్నావు. నీకు తెలివి మందు నిజంగా అవసరమే.
అదే మరి.
వాడు తన తల్లిని వెంటబెట్టుకుని కొండదిగి రాసాగాడు. తల్లి కొడుకులు కొండదిగి వస్తుండగా వాళ్లకు దారిలో ఒక పిల్ల ఎదురైంది.
ఏం దద్దమ్మా, ఎందుకు మొహం వెళ్లాడవేసుకుని ఉన్నావు?
కొండమీద ఎరుకలసాని దగ్గరికి వెళ్ళాను. తెలివికి మందు అడిగాను. ఏం చేసినా ఆమె ప్రశ్నలకు జవాబు చెప్పలేకపోయాను.
ఎంత అన్యాయం! నీకు సహాయం చేసేవాళ్ళెవరూ లేరా?
ఎవరూ లేరు.
అయితే నేను సహాయం చేస్తాను, నిన్ను పెళ్లి చేసుకుని కనిపెట్టి ఉంటాను.
అలా అయితే పెళ్లి చేసుకుందాం పదం.
పెలామా, ఈ లోకంలో నాకందరికంటే కూడా నువ్వంటేనే ఇష్టం. ఏసారి తెలివి మందిస్తుందేమో. ఏం ఎరుకలసాని, ప్రపంచంలోకెల్లా నాకెక్కువ ఇష్టమైన మనిషిని తెచ్చాను.
సరే, కాళ్లు లేకుండా పరిగెత్తేదేమిటి?
నీరు.
బంగారం కాకపోయినా పచ్చగా ఉండి ప్రకాశించేదేమిటి?
సూర్యుడు.
ఇక నేం తెలివికి మందు సంపాదించేశావు.
ఏది?
నీ భార్య తలకాయలో. మందమతికి మందేమిటంటే తెలివైన భార్య.
ధన్యవాదాలు ఎరుకలసాని. ఏమిటిరా నా రాణి, నా దగ్గరికి రా.
ఏమిటి ఇది? అయ్యో!
నా కోసం నవ్వు, నా ప్రేమ.
నువ్వు నా ప్రపంచం డాడమ్మా.
ఈ క్షణం ఎప్పటికీ ఉండాలి.